ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, అతడు శోధనకు నిలిచినవాడై ప్రభు తనను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవకిరీటము పొందును. యాకోబు పత్రిక 1వ అధ్యాయము 12వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు దివ్యమైన నామములో ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ప్రతిరోజు ఈ వాక్యము ద్వారా మీరు ఆధ్యాత్మికముగా బలపడాలని కోరుకుంటూ ఉన్నాను. మీరు బలపడుతున్నారని కూడా నేను ఆశిస్తూ ఉన్నాను. దేవుని యొక్క వాక్యము నిర్మలమైనది, మన జీవితాలను బాగు చేసేది, మనల్ని పరలోకానికి తీసుకొని వెళ్ళేది కూడా దేవుని యొక్క వాక్యమే. ప్రతిదినము దేవుని వాక్యాన్ని చదువుతూ, వింటూ, ధ్యానిస్తూ, ప్రార్థిస్తూ ప్రభు కొరకు సిద్ధపడేవారు తప్పకుండా ఆయన నిత్యరాజ్యములో ఉంటారు. మీరందరూ కూడా ఆ రీతిగా సాగిపోవాలనేదే నా ప్రార్థన, నా ఆశ. కాబట్టి తప్పకుండా మీరు మీ వ్యక్తిగత ప్రార్థన వాక్యములో అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఉన్నాను. యాకోబు దేవుని యొక్క సంఘానికి అనగా క్రీస్తు సంఘానికి మూలస్తంభమై ఉన్నాడు. సంఘానికి ఒక పెద్దగా, అపోస్తలుల్లో ఒక పెద్దగా యాకోబు మనకు కనబడుతూ ఉంటాడు. సంఘము ప్రారంభించబడిన ఆ మొదటి శతాబ్దంలో యాకోబు సంఘానికి పెద్దగా ఉన్నాడు. ఈయన రాసినటువంటి ఈ పత్రికలో చాలా అమూల్యమైనటువంటి సంగతులున్నాయి. విశ్వాసాన్ని గురించి రాస్తా ఉన్నాడు, వాక్యాన్ని గురించి రాస్తా ఉన్నాడు, మనం ఎలా నడుచుకోవాలో, మనం ఎలా జీవించాలో తెలియజేస్తా ఉన్నాడు. సంఘపు పెద్ద చేయవలసిన పని ఏంటో, విశ్వాసి చేయవలసిన పని ఏంటో యాకోబు రాసిన పత్రికలో మనము చదవచ్చు. ప్రియులారా, యాకోబు ద్వారా పరిశుద్ధాత్ముడు పలికిన మాటను మనము చదువుకున్నాం కదా. శోధనను సహించువాడు ధన్యుడు, అతడు శోధనలో నిలిచినవాడై ప్రభు తనను ప్రేమించిన వారికి వాగ్దానము చేసిన జీవకిరీటము పొందును అని సెలవిస్తా ఉన్నాడు. ఈ యొక్క వాక్య భాగములో శ్రేష్టమైన ఒక మాట ఏంటి అనంటే జీవకిరీటాన్ని పొందుకోవడం. జీవకిరీటము పొందుకోవాలనే ఆశ చాలామందికి ఉంటుంది. కిరీటం అంటే ఇష్టము లేని వారు ఎవరూ ఉండరు. కిరీటం అంటే మానవులు ధరించేటటువంటిదే అయినప్పటికీ మానవుల్లో రాచరికములో ఉండేవారు మాత్రమే కిరీటాన్ని ధరిస్తారు. రాజులు మాత్రమే కిరీటాన్ని ధరిస్తారు. కాబట్టి ఏ మనిషికైనా నీకు కిరీటము కావాలా అని అడిగితే ఎవరు కూడా వద్దనరు. ఎందుకంటే కిరీటము చాలా విలువైనది. కిరీటము రాచరికాన్ని చూపుతా ఉంది. కిరీటము అధికారాన్ని ఇస్తుంది. కిరీటము యోగ్యతను కలుగజేస్తుంది. కిరీటము అర్హతను కలుగజేస్తుంది. భూమిపైన ఆయన కిరీటాన్ని ఇస్తాను అన్నట్లేదు. భూమిపైన మీ తలపైన కిరీటము పెడతాను అన్నట్లేదు. పరిశుద్ధాత్ముడు చెప్తున్న మాట ఏంటి అంటే, ప్రభు తనను ప్రేమించిన వారి కొరకు వాగ్దానము చేసిన జీవకిరీటము ఇస్తాను అని సెలవిస్తున్నాడు. ఆ వాగ్దానము ఈరోజు మన జీవితంలో నెరవేర్చబడినప్పుడు మనము ప్రభు అనుగ్రహించే జీవ కిరీటాన్ని పొందుతాం. ఆ కిరీటానికి ఉన్న పేరు ఏంటి అనంటే జీవ కిరీటము, జీవింపజేసే కిరీటము. భక్తుడు అంటాడు, సంవత్సరం అనే దయా కిరీటాన్ని నీవు ధరింపజేయుచున్నావు అంటాడు. సంవత్సరము అనే దయా కిరీటము దేవుడు మానవులమైన మన ఎడల ఆయన చూపుతున్న ప్రేమ ఎంత గొప్పది. ఆయన పిల్లలమైన మనల్ని తక్కువ స్థానములో ఆయన చూడాలి అని అనుకోవట్లేదు. ఉన్నతమైన ఆలోచనలు కలిగిన వాళ్ళే ఉన్నతమైనటువంటి స్థానములో ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. పరిశుద్ధాత్ముడు అంటున్నాడు, వాగ్దానము చేసిన జీవకిరీటము మీరు పొందుకుంటారు అని అంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ జీవకిరీటము మనము పొందుకోవాలనంటే మూడు కార్యాలు మనము చేయాలి. ఒకటి, శోధనను సహించాలి. రెండవది, శోధనలో నిలిచి ఉండాలి. మూడోది, ప్రభును మాత్రమే ప్రేమించాలి. ఈ మూడు ఈరోజు ఈ వాక్యము వినిచిన మనము చేయగలిగితే, ఈ మూడు కార్యాలు మనము నిలిచి ఉండి జీవిస్తున్న ఈ లోకములో మనము చేయగలిగితే ప్రభు వాగ్దానము చేసిన జీవకిరీటాన్ని తప్పకుండా మనము పొందుకుంటాం. ఈ మూడింటిని క్లుప్తముగా ఈరోజు మీకు అర్థమయ్యే రీతిలో వివరిస్తాను కాబట్టి జాగ్రత్తగా ఆలకించడానికి ప్రయత్నించండి. మొదటిది, శోధనను సహించాలి. ప్రియులారా, శోధనను సహించడము ఏంటి అనంటే, అదే అధ్యాయము 13వ వచనాన్ని మనము చదివినప్పుడు, దేవుడు కీడు విషయమై శోధింపబడనేరడు, ఆయన ఎవనిని శోధింపడు గనక ఎవడైనను శోధింపబడినప్పుడు నేను దేవుని చేత శోధింపబడుచున్నానని అనకూడదు అని అంటాడు. అవును ప్రియులారా, నేను దేవుని చేత శోధింపబడుతున్నాను అని అనకూడదు. మరలా ఆయన అంటాడు, ప్రతివాడు తన స్వకీయ దురాశ చేత ఈడవబడి మరులు కొలవబడిన వాడై శోధింపబడును. అంటే దేవుడు మనల్ని శోధించటలేదు, కానీ మనకు మనమే శోధనకు అప్పగించుకుంటున్నాం, శోధింపబడుతున్నాం. ఎలాగంటే స్వకీయ దురాశ చేత ఈడ్వబడి మరులు కొల్పబడిన వాడై శోధింపబడును అన్న వచనము ప్రకారము మన సొంత ఆశలకే మనము శోధింపబడాల్సిన పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. మన సొంత ఉద్దేశాలను బట్టి మనము శోధింపబడతా ఉన్నాం. మనము చేయాల్సిన దేవునికి ఇష్టమైన పనులు మనము చేయకుండా దేవునికి విరోధమైన కార్యాలు చేసి దేవుడు నన్ను శోధిస్తున్నాడు, దేవుడు నన్ను శోధిస్తున్నాడు అని పదే పదే మాట్లాడుతాం. ప్రియ సహోదరి సహోదరుడా, అన్నీ మనం అనుకున్నట్టుగా జరిగితే ఆహా దేవుడెంత సహాయకుడు అంటాం. అదే ఏదైనా కొంచెము తేడా వచ్చి ఆ కార్యము జరగట్లేదు అనుకోండి, చాలామంది చెప్పే మాట ఏంటో తెలుసా? దేవుడు మమ్మల్ని మర్చిపోయాడు, దేవుడు మమ్మల్ని శోధిస్తున్నాడు అంటారు. ప్రియ సహోదరి సహోదరుడా, గమనించండి, నేరడు పౌలు అంటాడు కదా, ఆయన శోధించినప్పటికీ నీవెంతవరకు సహించగలుగుతావో అంతవరకు శోధిస్తాడు అని అంటాడు. అంటే శోధనలో సహనము కలిగి ఉండడము చాలా ప్రాముఖ్యమైనది. మన స్వకీయ దురాశల చేత మరులు కొలపబడిన వారమై శోధింపబడుతున్నప్పటికీ, మనము ఇతరుల చేత శోధింపబడుతున్నప్పటికీ, సాతాను చేత శోధింపబడుతున్నప్పటికీ మనలో కావలసినది సహనము. సహనము కలిగి ఉండడము నేర్చుకోవాలి. సహనము మనల్ని ప్రభు యొక్క జీవకిరీటాన్ని పొందుకునేటట్టుగా చేస్తుంది. శోధనలో సహనము, శోధన వచ్చినప్పుడు గలిబిలి మనస్తత్వము ఏర్పడుతుంది. మనము శోధనలో ఎలా ఉండాలి అనంటే సహించాలి, నిలిచి ఉండాలి. సహించడము, నిలిచి ఉండడము చాలాసార్లు శోధనలో సహనాన్ని కలిగి ఉండవు. సహనము లేనప్పుడు నిలబడలేము. ప్రియ సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు ప్రభు వారి దగ్గరికి అపవాది అయిన సాతానుడు వచ్చి ఆయన 40 దినములు ఉపవాసము ఉండిన పిమ్మట ఆకలి కొనగా అని రాయబడి ఉంది. ఆకలిని సాతానుడు గుర్తెరిగి అంటాడు కదా, ఈ రాళ్లను రొట్టెలుగా చేసుకుని నీవు తినొచ్చు కదా అని ఆయనని శోధిస్తా ఉన్నాడు. ఆయనకు తెలియదా ఆకలైతే ఏది సృష్టించుకోవాలో, ఏది తినాలో దేవుని కుమారుడికి తెలియదా? దేవాది దేవునికి తెలియదా? కానీ ప్రియ సహోదరి సహోదరుడా, సాతానుడు యేసయ్యను తప్పుదోవ పట్టించాలి అని అనుకుంటున్నాడు. సొంత ఉద్దేశాల వైపు తీసుకొని వెళ్ళాలి అని అనుకుంటున్నాడు. తండ్రి యొక్క చిత్తాన్ని కాక తన ఇష్టాన్ని జరిగించేటట్టుగా ప్రేరేపిస్తూ ఉన్నాడు.
మనకు తెలియకుండానే చాలాసార్లు మనం ఇలాగే శోధింపబడతాం. మనము శోధింపబడినప్పుడు మనము నిలబడగలుగుతున్నామా? ఈరోజు ఒక్కసారి మనల్ని మనము పరీక్షించుకుందాం. ప్రియ సహోదరి సహోదరుడా, సాతాను యేసయ్యను శోధించినప్పుడు యేసయ్య, ఏయ్ సాతానా, నన్ను శోధించకు అనే మాట వెంటనే అనలేదు. మూడవసారి నన్ను శోధింపవలదని చెప్పాడు. మొదట శోధింపబడినప్పుడు ఆయన తిరిగి ఒక మాట చెప్పాడు. మనుషులు రొట్టె వల్ల మాత్రమే కాదుగాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించునని నీకు తెలియదా? వాక్యములో అలా రాయబడి ఉంది కదా అని అనగానే సాతానుడు నోరు మూసి మరొక పథకాన్ని ప్రారంభించాడు. ఇలా 3 సార్లు యేసు క్రీస్తు ప్రభుని శోధించాడు. అయితే ఆయన శోధనలో పడిపోలేదు, శోధనలో నిలబడ్డాడు. అందుకే ఆయన శిష్యులకు చెప్తా ఉన్నాడు, మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మన ఆధ్యాత్మిక జీవితంలో మనము సహనము కలిగి ఉండాలి. రెండవదిగా నిలిచి ఉండడము. ఈ రెండింటిలో మనము పరిపూర్ణముగా ఉండాలి అనంటే మన దగ్గర రెండు కార్యాలు ఉండాలి. మొదటిది వాక్యము, రెండవది ప్రార్థన. వాక్యము, ప్రార్థన ఈ రెండు మీలో సమృద్ధిగా ఉన్నప్పుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ఎటువంటి శోధనలోనైనా సహనాన్ని కలిగి ఉంటారు. మీరు శోధింపబడుతున్న సాతానుడు ఒకవేళ మిమ్మల్ని శోధిస్తూ ఉన్న ఇతరులు అనగా సాతానుడు ఒక్కొక్కసారిగా నేరుగా వాడు శోధిస్తాడు. కానీ కొన్నిసార్లు మన కుటుంబంలో ఉన్న మనుషుల ద్వారా మనల్ని శోధిస్తాడు. ఆ శోధనలో ఎవరైనా ఉండొచ్చు. నీ పిల్లలుండొచ్చు, తల్లి ఉండొచ్చు, భార్య ఉండొచ్చు, భర్త ఉండొచ్చు, తండ్రి ఉండొచ్చు, మరెవరైనా ఉండొచ్చు. వారి ద్వారా కూడా వాడు మనల్ని శోధించడం మొదలు పెడతాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఎటువంటి శోధనలు వచ్చినా వాక్యము చదువుతున్నావు, ప్రార్థన చేస్తున్నావు కాబట్టి నువ్వు తప్పకుండా శోధనను సహిస్తావు, శోధనలో నిలిచి ఉంటావు. కాబట్టి శోధనలో నిలిచి ఉండాలి అన్నా, శోధనను సహించాలి అన్న వాక్యము చదవాలి, ప్రార్థన చేయాలి. ప్రియ సహోదరి సహోదరుడా, మూడో విషయాన్ని గనుక మనము పరిశీలన చేసినట్లయితే తనను ప్రేమించువారు అంటే దేవుణ్ణి ప్రేమించాలి. యోహాను భక్తుడు అంటాడు కదా, ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమించకుండి అని. లోకములో ఉన్న వాటిని ప్రేమించే వారిలో దేవుని ప్రేమ నిలిచి ఉండదు.
ప్రియులారా, చాలామంది తమ ప్రేమలను లోకానికి అప్పగిస్తా ఉన్నారు. చాలామంది తమ ప్రేమలను లోకానికి చూపిస్తున్నారు. కానీ ఈరోజు జీవాక్యము వినిచిన్న నీవు దేవుణ్ణి ప్రేమిస్తున్నావా? ఎందుకంటే దేవుణ్ణి ప్రేమించేవాడు దేవునికి ఇష్టమైన కార్యాలు చేస్తాడు. దేవుణ్ణి ప్రేమించేవాడు వెనుదిరుగడు. దేవుని ప్రేమ కలిగిన వారు వేరుగా ఉంటారు. చాలా మందిలో ప్రేమ ఉంటుంది. మరి దేవుని ప్రేమించిన ప్రేమ నీలో ఉందా? దేవుని ప్రేమించేవాడు చాలా ప్రత్యేకంగా ఉంటాడు. ఆ ప్రేమనే వేరు. అది డబ్బులతో వచ్చేది కాదు, అందముతో వచ్చేది కాదు. అందము చూసి ప్రేమించడానికి ఆయనని మనం ఎప్పుడూ చూడలేదు కదా. ఆయన ఏదో ఇచ్చాడని ప్రేమించలేదు కదా. ఆయనే మొదట మనలను ప్రేమించాడు. మనము ఆయన్ని ప్రేమించలేదు, కానీ ఆయనే మనల్ని ప్రేమించాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని పిల్లలమైన మనము ఎప్పటికీ ఆయన ప్రేమను మర్చిపోకూడదు. మనం ఆయన్ని ప్రేమించాలి. ప్రేమిస్తే జీవకిరీటాన్ని ఆయన మనకు అనుగ్రహిస్తాడు. ఈ లోకాన్ని ప్రేమించకండి, శరీరాన్ని ప్రేమించకండి, నేత్రాశని ప్రేమించకండి, జీవపు డంబాన్ని ప్రేమించకండి. ఈ లోకాన్ని నువ్వు ప్రేమిస్తే దేవుని ప్రేమ నీలో ఉండదు, నువ్వు దేవుణ్ణి ప్రేమించలేవు. యేసయ్య పేతురుని అడుగుతున్నాడు, పేతురు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? నీవు నన్ను ప్రేమిస్తున్నావా అని ఆయన అడిగాడు. ఎందుకంటే ప్రేమిస్తే ప్రభు కొరకు చనిపోతారని తెలుసు ఆయనకి. ఆయన లోకాన్ని ప్రేమించాడు కాబట్టి లోకమంతటి కోసము చనిపోవడానికి సిద్ధపడ్డాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మన ప్రభువుని ప్రేమించే వాళ్ళమైతే ప్రభు కొరకు ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధపడతాం. అదే ప్రభు మీద ప్రేమ. ప్రేమించడం అంటే ప్రేమించిన వారి కొరకు ప్రాణం ఇవ్వడమే, ప్రాణాన్ని అర్పించడమే, ప్రాణ త్యాగము చేయడమే. మనమంతా త్యాగము చేసే వాళ్ళగా ప్రేమిస్తున్నామా? యేసయ్య అయితే మన కొరకు తన ప్రాణాన్ని అర్పించాడు. యేసయ్య కొరకు ఎప్పుడైతే ప్రాణ త్యాగము చేయాల్సి వస్తే వెనుతిరగకుండా ఆయన కొరకు ప్రాణత్యాగము చేసేవారిగా మనము మారాలని ఆయన కోరుకుంటున్నాడు. ఎందుకంటే ఆయనను ప్రేమిస్తే మనకు నిత్య జీవము, ఆయనను ప్రేమిస్తే మనకు జీవకిరీటము దొరుకుతుంది. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము ఈ వాక్యము విన్న నీవు నీ హృదయములో బలపరచబడి శోధనను సహించి నిలిచి ప్రభువును మాత్రమే ప్రేమించి జీవకిరీటాన్ని ప్రతి ఒక్కరూ పొందుకోవాలని ఆశ కలిగి ప్రార్థన పూర్వకముగా నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. కాబట్టి ఈ సమయంలో విన్న వాక్యాన్ని బట్టి ఒక్క నిమిషము మనల్ని మనము పరిశీలన చేసుకుందాం. ఎందుకంటే సాతాను ఇదిగో ఈరోజు ఈ వాక్యము వినుచున్న నిన్ను కూడా శోధించడానికి సిద్ధముగా ఉన్నాడు. అందుకే మత్తులో ఉండకండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజున కన్న తల్లిదండ్రులు బిడ్డలను విడిచిపెట్టడము చూస్తున్నాం. బిడ్డలు తల్లిదండ్రులను విడిచిపెట్టడము చూస్తున్నాం. కన్న బిడ్డలు ఆస్తుల కొరకు కన్న తల్లిదండ్రులను చంపడము గురించి మనము వింటున్నాం. ఇంత దౌర్భాగ్యమైన లోకములో యేసయ్య బిడ్డలుగా మనము బ్రతకాలంటే, సమాధానముతో బ్రతకాలంటే, సంతోషముతో బ్రతకాలంటే, పరిశుద్ధముగా బ్రతకాలంటే, పరలోక రాజ్య వారసులుగా ఈ లోకములో ఆయన సాక్షులుగా జీవించాలంటే ప్రతి శోధనను ప్రతిరోజు జయించడానికి దేవుడిచ్చే సహాయాన్ని, మార్గాన్ని మనము కనుగొనాలి. ఆ మార్గము ఈరోజు ఈ వాక్యము వినిసిన నీవు మోకాళ్ల మీద ఉన్నప్పుడు నిన్ను విడిపించగలిగిన ప్రభువైపు నువ్వు కన్నులెత్తి మొరపెట్టినప్పుడు నిన్ను విడిపించడానికి దేవుడు సమర్థుడుగా ఉన్నాడు. పరిశుద్ధ లేఖన భాగములో ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. ఎటు తోచని స్థితిలో, ఎవరు సహాయము చేయలేని స్థితిలో ప్రభువైపు తిరిగినప్పుడు విడిపించబడిన వారి సాక్ష్యాలు కోకొల్లలుగా పరిశుద్ధ లేఖన భాగంలో వ్రాయబడి ఉన్నాయి. ఈ లోకంలో యేసు ప్రభువును నమ్ముకున్న తర్వాత రకరకాల శోధనల ద్వారా వెళుతున్నప్పటికీ పరిశుద్ధులుగా, క్రీస్తు సాక్ష్యముగా జీవించే అనేక మంది భక్తులు, విశ్వాసులు ఈనాడు ఉన్నారు. ఈరోజు ఈ వాక్యము వినిచిన నీవు కూడా వారిలో ఒకటిగా, పరిశుద్ధుడిగా జీవించాలని ప్రభువు కోరుకుంటున్నాడు. నిన్ను కూడా, నీ కుటుంబాన్ని కూడా, నీ బిడ్డలను కూడా దేవుడు దీవించాలి. దేవుడు నీ శోధనల నుండి నిన్ను తప్పించాలని, నీ శోధనను జయించువాడిగా నువ్వుండాలని, పరిశుద్ధుడిగా ఈ లోకానికి ఒక సాక్షిగా బ్రతకాలని, క్రీస్తు రక్తంలో కడుగబడిన ప్రతి ఒక్కరిని ఆ రీతిగా చేయాలని దేవుడు ఆశిస్తున్నాడు. ఈరోజు దేవుడు మిమ్మల్ని మీరు పడి ఉన్న గుంటలో నుండి, శోధన గుంటలో నుండి, పడిపోయిన స్థితిలో నుండి, మీరు మునిగిపోయిన స్థితిలో ఉన్న మిమ్మల్ని లేవనెత్తడానికి, మిమ్మల్ని తప్పించడానికి ప్రభు ఈ సమయంలో మన మధ్య ఉన్నాడు. దయచేసి నమ్మండి. మీరు ఎటువంటి శోధనలో ఉన్నారో, అది ఆర్థిక ఇబ్బందులైనా, శారీరక రోగాలైనా, కుటుంబ సమస్యలైనా, భార్యాభర్తల మధ్య ఉన్న పోరాటాలైనా, బిడ్డల ద్వారా పడుతున్న వేదన అయినా, కుటుంబంలో ఉన్న కలహాలైనా, భయంకరమైన రోగాలైనా, ఇంతే నా స్థితి అని అనుకోవద్దు. ప్రియ సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు రక్తము కడగలేని పాపము ఈ ప్రపంచంలో ఏది కూడా లేదు. ఎంత పాపినైనా ఆయన క్షమించగలిగిన వాడుగా ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరిని ఆయన నిలబెట్టాలని, పడిపోయిన వారిని లేవనెత్తువాడు, ఆయన కృంగిన వారిని లేవనెత్తేవాడు, ఆయన సాక్షులుగా నిలబెట్టేవాడు. పడిపోయి ఉన్నవారలారా, ఈరోజు దేవుని కొరకు మీరు నిలబడాలని, ఆయన సాక్షులుగా జీవించాలని ప్రభు కోరుకుంటున్నాడు. దయచేసి కళ్ళు మూసుకుందాం. ఎందుకంటే మనము స్పందించే సమయం, మనము దేవుని సన్నిధిలో నిలవబడి ఒక తీర్మానము చేసుకుందాం. నిజమే తండ్రి, శోధనలో ఉన్నానయ్యా. ఒక శోధన కాదు, అన్ని రకాలైన శోధనలు నన్ను చుట్టుముట్టి ఉన్నాయి అయ్యా. మనసుకు సమాధానం లేదు, కుటుంబంలో ఐక్యత లేదు తండ్రి, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నాను, అప్పుల్లో పడిపోయి ఉన్నాను, మోసపోయి నష్టపోయి ఉన్నాను అయ్యా. నాకు విడుదల కావాలి. నాకు ఈ శోధనలో నుంచి తప్పించుకుందామని నేనెంత ప్రయత్నించినా బయటపడలేకపోతున్నాను. నన్ను తప్పించే నువ్వున్నావని, తప్పించుకునే మార్గాన్ని చూపించే దేవుడుగా నువ్వున్నావని నమ్ముతున్నానయ్యా. అయ్యా, ఎన్నోసార్లు తిండి కొరకు శోధింపబడ్డాను. ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావులాగా నేను తిండికి కకృతిపడి నా శరీరాన్ని అపవిత్రపరుచుకున్నాను. నన్ను క్షమించయ్యా, నన్ను పరిశుద్ధపరచయ్యా, నేను శోధనలో ఉన్నానయ్యా యేసయ్యా అని నోరు తెరిచి ప్రతి ఒక్కరూ ప్రార్థన చేసుకుందాం. దయచేసి కళ్ళు మూసుకోండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవాద్భుతమైన రీతిగా ఈరోజు మీ వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను బలపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ ఉదయకాలము ఒక్కసారి మమ్మల్ని చూడండి నాయన. శోధనలో పడి కృంగిపోతున్నాం, లేవలేని పరిస్థితుల్లో కొనసాగుతున్నాం. తండ్రి, ఈరోజు నన్ను లేవనెత్తు, ఈరోజు నన్ను లేవనెత్తని ఏ సహోదరుడు ఏ సహోదరి నీకు మొరపెడుతున్నారో వారిని చూడు అయ్యా. వ్యభిచార పాపానికి చోటు, ఎయిడ్స్ వంటి హీనమైన రోగాలకు బలై జీవితాలను నాశనము చేసుకుంటున్న వారిని ఈరోజు మీరు దర్శించండి. అట్టి వారిని మీ పరిశుద్ధ నామములో స్వస్థపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఐహిక విచారాలకు చోటిచ్చి భూ సంబంధమైన విషయాలకు చోటు, అత్యాశలకు పోయి అనవసరమైన విషయాలకు చోటు, అప్పుల పాలైపోయిన వారిని కనికరించు. నమ్మి మోసపోయిన వారిని కనికరించు. అప్పుల నుంచి, రుణ బాధల నుంచి బయటపడలేకపోతున్నానే అని కుమిలిపోతున్న ప్రతి బిడ్డను ఈరోజు దర్శించండి నాయన. అయ్యా, నీవు ఆశీర్వదిస్తే అది ఎన్నటికీ ఆశీర్వాదము గనక రుణ బాధలలో ఉన్నవారిని ఈరోజు ఎలాంటి అద్భుతము నువ్వు జరిగిస్తావో, ఏమి చేస్తావో మాకు తెలియదు, కానీ నీ పరిశుద్ధ నామములో వారికి విడుదలను ప్రకటిస్తున్నాం. తండ్రి, పాపములు బిడ్డల ఒడిలో పడకుండా ఆనాడు కలువరి సిలువలో నువ్వు మోసావు గనక నీ బిడ్డలకు నీ దీవెన దయచేయము నాయనా. యవన బిడ్డలను రక్షించుటకు సహాయం చేయము తండ్రి. చాలామంది సెల్ ఫోన్నే దేవుడుగా పూజిస్తూ రాత్రింబగళ్ళు ఆశీలమైన దృశ్యాలను చూస్తూ, అపవిత్రమైన కార్యాలు చేస్తూ తమను తాము నాశనము చేసుకుంటున్న ప్రతి యవనస్తులను ఈరోజు మీ పరిశుద్ధ నామములో విడుదలను దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఏ యవనస్తుడు కూడా సాతానుకు బలి కావద్దు నాయనా. నీ అధికారములో నీ స్వరూపములో చేయబడిన ఏ వ్యక్తి కూడా తండ్రి నిత్య నరకానికి పోనివ్వకండి. అయ్యా, ఏ ఒక్కడు కూడా నశించడము నాకిష్టము కాదని వాగ్దానము చేశావు కదా. అయ్యా, ఈరోజు నీ కార్యాలను జరిగించండి తండ్రి. నిర్లక్ష్యములో మేమున్నందుకు, మత్తులో మేమున్నందుకు, అజాగ్రత్తగా మేమున్నందుకు, నీ రాకడ మా మీదకు ఉరి వచ్చినట్లు రాకుండానట్లుగా మెలకువగా ఉండి ప్రార్థన చేయుటకు మాకు సహాయం చేయము. అయ్యా, మంచి మనసాక్షిని కాపాడుకున్నటకు సహాయం చేయము. భయముతో వణుకుతో రక్షణను కొనసాగించుటకు మాకు సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యముగా నా తండ్రి, ఈ సమయంలో ప్రత్యేకముగా నిమిషప్రియ అనే బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఆ బిడ్డకు యెమెన్ దేశములో మరణశిక్ష విధించబడింది. తండ్రి, బిడ్డను కనికరించండి, తన కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, బిడ్డ తెలుసో తెలియకో నా తండ్రి తప్పు చేసింది. అయ్యా, బిడ్డ పట్ల కనికరాన్ని చూపించండి. అయ్యా, ఈ సమయంలో అయ్యా ఎత్తిపట్టి ప్రార్థిస్తున్నా, మా మనవిని ఆలకించండి తండ్రి. బిడ్డ పట్ల కనికరాన్ని చూపించండి. అయ్యా, మరణ శిక్ష నుంచి ఆ బిడ్డను విడిపించగల శక్తిమంతుడవు నీవు మాత్రమే గనక తండ్రి, ఈ సమయంలో మరొక మారు ప్రత్యేకముగా నిమిషప్రియను ఎత్తిపట్టి మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాను నాయన. కనికరాన్ని చూపించండి నాయన. ఆ బిడ్డ కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకొని ఆ బిడ్డకు క్షమాపణను దయచేసి మరణ శిక్ష నుండి విముక్తిని కలిగించమని నీ పాద సన్నిధిలో ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచిన ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ వినూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యముగా నా తండ్రి, నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను మీ హస్తాల్లో పెడుతున్నాను. ప్రతి బిడ్డను కూడా నా తండ్రి పేరు పేరు వరుసన మీరు దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాను. దేవ, ప్రతి దినము బిడ్డలు క్రమము తప్పకుండా వాక్యాన్ని వింటున్నారు నాయన. ఆశ కలిగి అయ్యా మీ పైనే నమ్మకము కలిగి విశ్వాసము కలిగి నిరీక్షణ కలిగి అయ్యా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలను తెలియజేస్తున్నారు. అయ్యా, అలాంటి ప్రతి ప్రార్థన విన్నపాన్ని ఇదిగో ఈ నూతన దినములో మీ పరిశుద్ధమైన పాదాల చెంత పెడుతున్నాను. అయ్యా, మీరు దాన్ని ఆలకించండి, అంగీకరించండి. దేవా, ఏ బిడ్డ ఏ అక్కర, ఏ అవసరత, ఏ కన్నీటి చేత నా తండ్రి ఆశ కలిగి మీ వైపు చూస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలో తెలియజేసినారో సమస్తమును ఎరిగిన దేవుడు వింటున్నావు. ఈరోజు వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించుచు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.